ద దావత్తు. దావత్తుతో పదాలు నేర్చుకుందామా పిల్లలు? ఎద్దు, అద్దము. రెండు అక్షరాల పదాలు ముందు నేర్చుకుందాము. వద్దు, పద్దు, పెద్ద, ముద్దు, ముద్దు, శుద్ధ, గద్ద, హద్దు, గిద్ద, రద్దు, గద్దె, వద్దు, సద్దు. అద్దె, మద్ది, చద్ది. విద్యె, శుద్ధి, దుద్దు, మిద్దె, రద్దీ, జల్దీ, జల్దీ. మూడు అక్షరాల పదాలు. ఒద్దిక, ఎద్దడి, ఖద్దరు. వాగ్దేవి, మద్దన, మద్దెల. శబ్దము, సర్దారు, నిర్దయ. పద్దులు, గద్దింపు, హద్దులు, గుద్దులు, గొద్దులు, దుద్దులు, బాగ్దాదు, సుద్దులు, మద్దూరు, ముద్దులు. నాలుగు అక్షరాల పదాలు. జబర్దస్తి, ఖబర్దార్, తద్దినము, నిశ్శబ్దము, అబద్ధము, గార్ధబము, గంగిరెద్దు, పెద్దాయన, వాగ్దానము, సౌహార్దము, చద్దిముద్ద, పద్దు రద్దు, మద్ది చెట్టు, నీటి ఎద్దడి, పిండి ముద్ద. ఐదు అక్షరాల పదాలు. పెద్దరికము, చెక్కుటద్దము, నందివర్ధము, అక్కదుద్దులు, మొద్దు నిద్దుర, మద్దెల దరువు, హద్దు మీరవద్దు, హద్దు మీరవద్దు, ముద్దుల కొడుకు. తర్వాత వాక్యాలు, దావతుతో వాక్యాలు. ముద్దుల పాప నవ్వింది, పచ్చ పట్టు పరికిణి కట్టింది. అద్దంలో నా ముద్దుగా చూసి రెండెద్దుల బండి ఎక్కింది. మా పెద్ద తాత తద్దినము మద్దూరు చెరువులో ఎద్దుల జత. మద్దెల దరువుకు ఎద్దుల బండి హద్దులు దాటింది. పెద్దత్త ముద్దుల కూతురు మిద్దె మీద మొద్దు నిద్దురపోతుంది. ఇవి దావతుతో పదాలు. నేర్చుకుంటారు కదా పిల్లలు? బాగా చదువుతూ ఉండాలి. చదువుతారు కదా?